Hi hello friends, welcome to my channel అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే కొంచెం ఏమంటారు బాధలో ఉన్నాము. మీకు అందరికీ తెలుసు కదా, ఆల్రెడీ వ్లాగ్ చూసిన వాళ్ళందరికైతే కంపల్సరీ తెలిసే ఉంటుంది. ఎందుకు అంటే వర్షిత్కి సడన్గా యాక్సిడెంట్ అయ్యేసరికి మాకేమీ అర్థం కాలేదన్నట్టు. అందుకే వర్షిత్కి యాక్సిడెంట్ నైట్ టైంలో అయింది అండి. నెక్స్ట్ డే అత్తమ్మ వాళ్ళకి మార్నింగ్ టైంలో ఫోన్ చేశాము. నైట్ నైన్ థర్టీకి యాక్సిడెంట్ అయింది కదా, ఇంకా వాళ్ళకి ఆ టైంకి చెప్తే వాళ్ళు నిద్రపోరు, మళ్ళీ టెన్షన్ పడతారు, మా అత్తమ్మ అయితే ఏడుస్తుంది అనే భయం కొద్దీ ఇంకా నెక్స్ట్ డే చెప్పాము అండి. నెక్స్ట్ డే వచ్చేసి వదిన వాళ్ళు వచ్చారు అత్తమ్మ వాళ్ళకి చెప్పిన రోజు. మళ్ళీ వర్షిత్కి యాక్సిడెంట్ అయిన రెండవ రోజు వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళు ఊరు నుంచి వచ్చారు. మా అత్తమ్మ, మామయ్య, మా ఆడబిడ్డ జూబ్లీ బస్ స్టాండ్లో దిగితే మా వారు డ్యూటీకి ఒక వన్ అవర్ టైం తీసుకొని పర్మిషన్ అడిగి అత్తమ్మ వాళ్ళని తీసుకొని వచ్చారు అన్నట్టు. ఇంకా అత్తమ్మ ఫోన్లో చెప్పగానే ఏడ్చేసింది అండి, ఎందుకు ఇలా అయింది ఏంటి అనేసి. ఇంకా పెద్దవాళ్ళకి అనిపిస్తుంది కదా, ఎక్కువ బాధ ఉంటుంది కదా మనలాగే, అట్లా బాగా ఏడ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇక వాడిని చూసేసరికి చాలా ఏడుపు వచ్చింది అత్తమ్మకైతే. ఇక అమ్మాయి అయితే వచ్చిన కాడ నుంచి కంటిన్యూగా వాడిని చూసుకుంటూ ఏడుస్తానే ఉంది అండి. మీ అందరికి తెలుసు మా ఫ్యామిలీలో అందరం కూడా ఎలా ఉంటాము, మా ఫ్యామిలీ బాండింగ్ అనేది ఎలా ఉంటుందో ప్రత్యేకించి నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. ఫస్ట్ అన్న వదినలు వచ్చినప్పుడు కూడా చాలా ఏడ్చేశారు. వాడిని చూసేసరికి ఎవరికి పానం ఆగలేదు అన్నట్టు. నిన్న అన్నయ్య వదిన వాళ్ళు వస్తే ఈరోజు కూడా సేమ్ సిచ్యువేషన్ అండి. అండ్ మా ఫ్యామిలీలో కూడా, మా అత్తగారి ఫ్యామిలీలో అందరినీ చూపించలేను, కొందరిని చూపిస్తాను, అది మీకు తెలుసు. అందుకోసం మా అత్తమ్మ మా మామయ్య వాళ్ళను ఇదివరకు చూశారు, మళ్ళీ ఇప్పుడు కూడా చూపిస్తున్నాను. మా ఆడబిడ్డ వాళ్ళు కూడా ఊర్లోనే ఉంటారండి. మా ఆడబిడ్డ వాళ్ళ కొడుకు వచ్చేసి ఇక్కడ సిటీలో ఉంటారు, కానీ ఆడబిడ్డ ఊర్లోనే ఉంటుంది. ఇంకా తను కూడా మా అత్తమ్మ మామయ్యతో బస్సులో వచ్చింది చూడ్డానికి. ఇంకా ఎంతైనా మేనల్లుడు కదా, అందరికీ అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అందుకే వర్షిత్కి ఇంకా వాళ్ళు వచ్చేసరికి టిఫిన్ పెట్టేశాను. ట్యాబ్లెట్స్ కూడా కొన్ని రాసి ఇచ్చారు అన్నట్టు, ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు అవి వేస్తున్నానండి, మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్కి. ఎందుకంటే పెయిన్ ఉంటుంది కదా, ఆ పెయిన్ కోసం. మా వారు ఇప్పుడు మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి ఫ్రెండ్స్, అందుకే డ్రెస్ చేంజ్ ఇట్లా ఏమీ చేసుకోలేదు. డైరెక్ట్ బస్ అనేది మాకు ఊరు నుంచి ఉంటుంది అండి. ఇక్కడ అక్కడ ఫైవ్కి ఎక్కితే ఇక్కడ నైన్ వరకు దిగుతారు జూబ్లీలో. అక్కడ నుంచి మా వారు తీసుకొచ్చారన్నట్టు. అల్వాల్లో చేస్తున్నారు ట్రాఫిక్కి, అక్కడనే దిగమన్నారు, అక్కడ నుంచి కార్లో తీసుకొచ్చారు. అందుకే మార్నింగ్ వెళ్ళేటప్పుడే కార్ వేసుకొని వెళ్ళారు మా వారు. ఇంకా ఏమైంది, ఎట్లయింది, ఏంటి అనేది ఇక వాళ్ళు చూసుకుంటూ వానికి ఆ పెద్ద కట్టు కట్టేసరికి టెన్షన్ పడుతున్నారు, ఏడుస్తున్నారు, చర్చించుకుంటున్నారు.
ఇంకా కూర్చోబెట్టేశాను. ఇప్పుడు ఫస్ట్ టిఫిన్ పెట్టేశాను అత్తమ్మ వాళ్ళు రాగానే, ఎందుకంటే మార్నింగ్ జర్నీ చేసినప్పటి నుంచి వాళ్ళు ఏం తినలేదు. బయట తినడు మా మామయ్యకి అత్తమ్మకు ఇష్టం ఉండదు, ఎక్కువ నచ్చదు అన్నట్టు. ముఖ్యంగా మా అత్తమ్మ అయితే బయట ఫుడ్ అస్సలు తినదు అండి, ఎందుకంటే ఆయిల్ ఆయిల్గా ఉంటుంది కదా, ఆయిల్ ఫుడ్ వాళ్ళు తినడానికి ఇష్టపడరు అన్నట్టు. అందుకే నేను రాగానే ఉప్మా ప్రిపేర్ చేసి పెట్టాను. తర్వాత టీ కూడా ఇచ్చేస్తున్నానండి. టీ పెట్టేశాను అందరి కోసం. కొంచెం షుగర్ తక్కువ తాగుతారు అన్నట్టు, అందుకే ఫస్ట్ వాళ్ళకి అట్లా ఇచ్చేసి మేము లైట్గా మళ్ళీ కొంచెం షుగర్ వేసుకున్నాను. నాకు నార్మల్గా కరెక్ట్గా ఉంటే బాగుంటుంది అనేసి అనిపిస్తుంది, అందుకోసం. కానీ వ్లాగ్ ఎక్కువగా షూట్ చేయలేదు ఫ్రెండ్స్, ఏమీ అనుకోకండి. మా అత్తమ్మ వాళ్ళు కొంచెం వీడియో షూట్ చేస్తే ఇబ్బందిగా ఫీల్ అవుతారు, అందుకే కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే షూట్ చేశాను అండి. వర్షిత్కి కంప్లీట్గా వన్ వీక్ వరకు బెడ్ రెస్ట్ చెప్పారు అండి. కొంచెం కూడా కాలు కదపొద్దు, సిమెంట్ పట్టి వేసాం కదా అది అతుక్కోవడానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పారన్నట్టు. ఆల్రెడీ ముందు రోజు వ్లాగ్లో వర్షిత్కి ఎక్కడ ఫ్రాక్చర్ అయింది అనేది ఒక ఫోటో పెట్టాను, ఆ వీడియో క్లిప్లో చూడండి ఫ్రెండ్స్, లాస్ట్లో పెట్టాను. ఇది వచ్చేసి నేను వెస్టీజ్లో యూస్ చేస్తున్న పిల్లలకి powder, energy powder, nutrition powder అండి. చాలా చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇది లవిత్ కోసం తెచ్చాము, వర్షిత్కి కాదు. కాకపోతే ఇందులో అన్ని రకాల విటమిన్స్ ఉంటాయి కాబట్టి వర్షిత్కి డైలీ మార్నింగు ఈవినింగు కలిపేసి ఇస్తున్నాను అండి. మా వారు బర్రె బర్రె పాలు తీసుకొస్తున్నారు. అంతకుముందుకు డీమార్ట్లో తీసుకొచ్చేవారు కదా, ఇప్పుడు డీమార్ట్లో మనకు ప్యూర్గా బర్రె పాలు దొరికితే అక్కడ తీసుకొచ్చుకోవచ్చు, బయట కూడా తీసుకొచ్చుకోవచ్చు. ఇక్కడ బయట పోయించుకుంటున్నాను నేను పాలు, ప్రత్యేకించి వర్షిత్ కోసం. ముఖ్యంగా ఆవు పాలండి. ఆవు పాలు, మేకపాలు పచ్చివి తాగిపియమన్నారు, కానీ వాడు అస్సలు తాగడు కదా. బోన్స్ తొందరగా అతుక్కుంటాయి, స్ట్రాంగ్గా ఉంటాయి. అండ్ పాయ పెట్టండి, తర్వాత ఇంకా జిగురు పదార్థాలు పెట్టండి అనేసి చెప్పారన్నట్టు వర్షిత్కి ప్రతి ఒక్కరూ ఫోన్ చేసిన వాళ్ళు, మా చుట్టాలు, ఫ్రెండ్స్ అందరూ అదే సజెషన్ ఇవ్వడం. అందుకే ఇంకా వానికి అన్నీ నచ్చవు, కొన్ని నచ్చినవి మాత్రం పెడుతున్నాను అండి. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ప్రిపేర్ చేశాను, లంచ్ అయిపోయింది. తర్వాత ఈవినింగ్ వచ్చేసి వాడు కొన్ని పాలు కావాలన్నాడు, అందుకే పాలు కలిపేసి ఇచ్చాను అండి. వ్లాగ్ ఇట్లా లంచ్ ప్రిపేర్ చేసింది ఇది ఇట్లా ఏమి షూట్ చేయలేదు, జస్ట్ వర్షిత్కి ఏమేమి పెడుతున్నాము ఏమేమి చేస్తున్నాము అనేది కొద్ది కొద్దిగా షూట్ చేశాను ఫ్రెండ్స్. ఈవినింగ్ వచ్చేసి అందరం టీ తాగి బయట కూర్చున్నాము కొద్దిసేపు. ఇంకా నేనైతే అంటే ఎక్కువసేపు కూర్చోలేదు, ఒక పది పదిహేను నిమిషాలు అత్తమ్మ వాళ్ళు బయట కూర్చున్నారు. మా ఇంటి పక్కన ఆంటీ ఉంటుంది కదా, తనతో మాట్లాడుకుంటూ అమ్మ అత్తమ్మ కూర్చున్నారు, మేము లోపల కూర్చున్నాం. ఎందుకంటే వీడు ఒక్కడే ఉన్నాడు, లోన్లీగా ఫీల్ అవుతాడు కదా. కానీ వానికి అదేమీ ఉండదు, ఎందుకంటే టీవీ చూసుకుంటూ చాలా టైంపాస్ చేసుకుంటున్నాడు వర్షిత్. ఇంకా బెటరే అనుకోవచ్చు, ఎక్కువ ఇబ్బంది పడకుండా. అండ్ ఇక నైట్ వచ్చేసి అమ్మ ఉన్న లవిత్ బెడ్రూమ్లో కూర్చొని అమ్మ ఇవరిదాకా పొట్టు తీసిచ్చింది బత్తాయిలు, వాడు తింటా ఉన్నాడు. అమ్మకు కూడా ఫుల్ ఫీవర్ అండి, అసలు చేతనవ్వట్లేదు, అందుకోసం ఇక్కడ పడుకుంది ఫ్రెండ్స్ చేతగాక. తర్వాత ఇదొచ్చేసి నెక్స్ట్ డే రోజు వ్లాగ్ అండి. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి వర్షిత్కి ఇంకా బ్రష్ చేయించడం, తర్వాత టాయిలెట్ పోయడం ఇవన్నీ కూడా బెడ్ దగ్గరనే. వాడు డైపర్స్ కూడా వేసుకోమంటే అస్సలు వేసుకోవట్లేదండి బాత్రూమ్ పోవడానికి. డైపర్స్ తీసుకొచ్చాము, అక్కడనే ఉన్నాయి, వాడు అస్సలు వేసుకోనన్నాడు. డాక్టర్ ఏమో వెస్ట్రన్ టాయిలెట్ కూడా యూస్ చేయొద్దు అని చెప్పారు అండి, ఎందుకంటే కాలు కదపొద్దు అని చెప్పారు కదా. వర్షిత్ వినలేదు ఫ్రెండ్స్, వినకుండా డైరెక్ట్ వెస్ట్రన్ టాయిలెట్లో కూర్చుంటున్నాడు. జాగ్రత్తగా కూర్చునబెట్టి ముందట ఒక చైర్ పెట్టి పిల్లో పెడుతున్నామండి. అది చూపించలేను కదా, అందుకోసం మీకు జస్ట్ చెప్తున్నాను. మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా మళ్ళీ స్టార్ట్ అవుతుంది అన్నట్టు వర్షిత్తోని వర్క్, ఎందుకంటే వాడు కొంచెం కూడా కదలొద్దు కదా, అందుకోసం ఫస్ట్ బ్రష్ చేయించాము. బ్రష్ చేయించితే మనకి ఒక బకెట్ ఉంది అన్నట్టు, చిన్న బకెట్, అందులోనే ఉంచడం, మొహం కడుక్కోవడం, తర్వాత టాయిలెట్ పోయడం కూడా ఆ బకెట్లోనే. అమ్మ చూసుకుంటుంది వర్షిత్ దగ్గర. అమ్మ నేను ఇద్దరం, అమ్మ ఒక్కతే కాదు. మళ్ళీ అమ్మకు చేతనవుతలేదు కదా అక్క ఎందుకు చెప్తున్నారంటే, అమ్మ చూసుకుంటుంది ప్రస్తుతం అయితే ఇప్పుడు. ఎందుకంటే నేను కిచెన్లో మా మాకందరికీ కూడా టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నానండి. టిఫిను అలాగే లంచ్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే అత్తమ్మ వాళ్ళు వెళ్ళిపోతామని చెప్పారన్నట్టు. ఈ సిచ్యువేషన్లో ఇంకా వాళ్ళకు కూడా ఇక్కడ ఉండడం ఇబ్బందిగా అనిపించింది, అందుకోసం అత్తమ్మ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అత్తమ్మ వాళ్ళతో అమ్మ కూడా వెళ్తానని చెప్పిందండి. ఎందుకంటే అమ్మకు కూడా కొంచెం ఊర్లో వర్క్ ఉంది ఫ్రెండ్స్, అందుకోసం చూసుకొని వస్తానని చెప్పింది. రేషన్కి సంబంధించింది అండి. మళ్ళీ అది నెక్స్ట్ మంత్ ఏదో ఇవ్వరు అంట, లిటికేషన్ పెడుతున్నారు, అందుకే పోయేసి వస్తానని టూ డేస్లో వచ్చేస్తుంది మళ్ళీ, ఎక్కువ రోజులు కాదు. లవిత్ కూడా స్కూల్ ఉంది కదా, లవిత్ కూడా స్నానం చేసి స్కూల్కి రెడీ అవుతాననేసి రెడీ అవుతున్నాడండి. అమ్మ ఇక ఉన్నప్పుడు ఇట్లా వర్షిత్కి మొహం కడగడం ఇవన్నీ చేస్తుంది అన్నట్టు. అమ్మ ఉంటే ఎంత భరోసాగా ఉంటుందో మీకు అందరికీ తెలుసు. మా ఇంట్లో ఎవ్వరికీ బాగాలేకపోయినా దాదాపు అమ్మనే చేస్తుంది అండి. అది నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మాకంటే ఎక్కువ కేరింగ్గా చూసుకుంటుంది కదా అమ్మ. అందుకోసం అమ్మ పోతా అంటే నాకు కూడా ఏదో రాగా అనిపించింది, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది నాకు కూడా. ప్రతిదీ కొంచెం టకటక టైంకు చేసుకోవాలి, మళ్ళీ వర్షిత్ను చూసుకోవాలి, లవిత్ని కూడా మా వారు ఒక రోజు ఉంటారు, ఒక రోజు ఉండదు, మళ్ళీ స్కూల్ నుంచి తీసుకురావాలి. ఇప్పుడు వర్షిత్కి అన్ని బెడ్లో ఉండి మేము అందించాలి కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది అనేసి నాకు అనిపించింది ఫస్ట్. కానీ మళ్ళీ ఊరికి వెళ్ళే పని కూడా అర్జెంటే అండి, అందుకే టూ డేస్ వెళ్ళేసి వస్తుంది, ఎక్కువసేపు కాదు, ఎక్కువ రోజులు కూడా కాదు.
టిఫిన్ అయిపోయిన తర్వాత ఫస్ట్ టీ అయితే ఇచ్చేసాను అందరికీ. ఇంకా నేనేమో అఫ్రెష్ తీసుకుంటున్నాను అండి. నాకు మార్నింగ్ టైంలో ఈ ఎనర్జీ డ్రింక్, సారీ అఫ్రెష్ కాదు, ఎనర్జీ డ్రింక్ వెస్టీజ్ది చాలా బాగుందండి. దీనికి పేరు ఎందుకు పెట్టారో నాకు తెలియదు, కానీ నాకైతే బాగా నచ్చింది. ఇందులో కాశ్మీర్ కుంకుమాది ఫ్లేవర్ కూడా ఉంది, అది కూడా త్వరలోనే ట్రై చేయాలి. నా ఫేస్కి మొన్న చికెన్ గున్యా వచ్చినప్పుడు నాకు దద్దులాగా వచ్చింది ఫేస్, దురదలాగా. కానీ ఏం నేను గో అంటే ఇట్లా గోకలేదు అన్నట్టు, అయినా కూడా నాకు చిన్న చిన్న పింపుల్స్ లాగా అయ్యాయండి ఫేస్ అంతా కూడా, ముఖ్యంగా ముక్కు దగ్గర చెంపల గిట్ల. ఎందుకంటే అది వేడికి అని చెప్పారు, అది అందరికి అవుతుందని చెప్పారు. కొంతమంది అడిగారు ఏంటి అంటే అమ్మవారు అయినప్పుడు అయినాయి కదా అట్లా మరకలు, సేమ్ అదే మరకలు అయ్యాయి అనేసి చెప్పారు. మా వారు ఆయింట్మెంట్ తీసుకొస్తా అనేసి అంటున్నారు, త్రీ డేస్ నుంచి మర్చిపోతున్నారండి. దానికోసం ఇంకా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. మా వాళ్ళకి కొంచెం ఉప్పు కారం లైట్గా కొంచెం తక్కువ ఉండాలి, వాళ్ళు ఎక్కువ తినరు అన్నట్టు. అత్తమ్మ వాళ్ళు మేము తినేంత తినరు, అందుకోసం ఉప్పు కారం చెక్ చేశాను ఫ్రెండ్స్. పప్పు కోడిగుడ్లు కర్రీ వండుతున్నాను, టమాటా పప్పు కోడిగుడ్లు, మెంతి కూర టమాటా పప్పు కోడిగుడ్లు. కోడిగుడ్లు అంటే ఉడకబెట్టి ఇందులో వేస్తామన్నట్టు, అమ్మ వండుతుంది కదా పప్పు కోడిగుడ్లు, టమాటా పప్పు కోడిగుడ్లు. అలా టైం అవుతుంది అండి బస్సుకు కూడా, మళ్ళీ మా వారికి కూడా డ్యూటీ ఉంది. అత్తమ్మ వాళ్ళను జూబ్లీ బస్ స్టాండ్లో దింపేసి మా వారు ఆఫ్టర్నూన్ షిఫ్ట్కి వెళ్తారు. అందుకోసం అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేస్తున్నానండి. మళ్ళీ వాళ్ళు వెళ్ళేసరికి దాదాపు ఈవినింగ్ నైట్ అవుతుంది, అందుకే తినేసి వెళ్తే నాకు కూడా టెన్షన్ ఉండదు, అందుకోసం. అలాగే వర్షిత్ కోసం ఇప్పుడు ఈ బొక్కల పులుసు చేయాలి కదా ఫ్రెండ్స్, అందుకే మా వారు బొక్కలు తీసుకొచ్చారన్నట్టు. మటన్ బొక్కలు సూప్ లాగా చేయడానికి, పాయ అంటారు కదా అదే అనుకుంటా ఫ్రెండ్స్. నేను ఇదివరకు మా వారికి కాలుకు యాక్సిడెంట్ అయినప్పుడు చేశాను, కానీ అప్పుడు ఇంత పర్ఫెక్ట్గా చేశానో నాకు తెలియదు, కానీ అప్పుడైతే చేశాను ఫ్రెండ్స్, చాలా చేశాను అప్పుడు. కానీ ఇవి పచ్చివి, అవేమో ఎండినవి అండి. అందుకోసం నేను అట్లా నానబెట్టి చేసేదాన్ని. ఇవి డైరెక్ట్ పచ్చి తీసుకొచ్చారు మా వారు, వర్షిత్కి ఇట్లా సూప్ చేయమనేసి. ఈరోజు పెసరపప్పు టమాటా వండాను కదా నేను, పెసరపప్పు వర్షిత్కి పెట్టొద్దు అనేసి మేము అనుకుంటున్నాము. పెసరపప్పును కొంచెం పెరుగు, క్రాక్ వచ్చింది కదా, అమ్మ వాళ్ళు అస్సలు వద్దు అన్నారు, భయపడతారు సీమ్ వస్తుంది అనేసి భయపడుతున్నారు. అందుకే వర్షిత్కి ఉడకబెట్టిన ఎగ్స్ పక్కకు పెట్టి వాని మందం ఒక ఎగ్గు ఇట్లా ఉప్పు కారం వేసి కొట్టిపోస్తున్నానండి. వర్షిత్ ఎక్కువ వెజిటేబుల్స్ తినడు ఫ్రెండ్స్, మీకు తెలుసు, కానీ ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ పెట్టడం అలవాటు చేస్తున్నాను. మనకి సూప్స్ అయినా ఇవ్వాలి అనేసి నాకు అనిపించింది వెజిటేబుల్స్ ఇట్లా తిననప్పుడు. అందుకోసం నేను ఇంకా వానికి అన్నంలో తినడానికి మాత్రం ఇలా ఒక ఎగ్గు కొట్టిపోసాను. ఇంకో సైడు సూప్ చేద్దామనేసి అనుకున్నాను, కానీ ఇంతలోపు ఇంకా అత్తమ్మ వాళ్ళకి ఇట్లా టైం అవుతుంది, అందుకే స్టవ్ ఆఫ్ చేసి వర్షిత్కి అన్నం పెట్టేశాను. వీళ్ళందరూ కూడా అన్నం తినేశారండి. కర్రీ వండాని చెప్పాను కదా, పెసరపప్పు టమాటా కోడిగుడ్లు తినేసి ఇంకా వెళ్తా ఉన్నారు.
అత్తమ్మ వాళ్ళు జూబ్లీ బస్ స్టాండ్కి అండి. డైరెక్ట్ బస్ ఉంటుంది, మళ్ళీ మార్నింగ్ ఉంటుంది ఒకసారి, ఆఫ్టర్నూన్ ఉంటుంది, ఈవినింగ్ టైంలో కూడా డైరెక్ట్ మా ఊరికి వస్తుంది. మా ఊళ్ళోనే ఉంటుంది ఆ బస్సు. ఆ బస్కి వెళ్తున్నారు అన్నట్టు ఇప్పుడు ఆఫ్టర్నూన్ బస్కి. అత్తమ్మ వాళ్ళకు ఇబ్బంది అవుతుంది అనేసి కూడా చెప్పాను నేను. అంటే పాపం వాళ్ళకు బస్ జర్నీ కూడా ఇబ్బంది కదా ఫ్రెండ్స్. కానీ ఇంకా వాళ్ళకు పానం ఆగలేదు అత్తమ్మ వాళ్ళకి, వాళ్ళ మనవడు కదా ఎంతైనా కూడా ఏడుపు వచ్చేసింది. అందుకే ఇంకా వచ్చి చూసి వెళ్తామనేసి చెప్పారన్నట్టు. మళ్ళీ మేము పండక్కి కూడా ఊరు వెళ్తాం కదా ఫ్రెండ్స్, ఇంకా అప్పుడు మా చుట్టాలు అందరూ వస్తారు ఊర్లో కూడా. అప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంటుందో. కానీ ఇది ఒక పెద్ద బ్యాడ్ సిచ్యువేషన్ అండి మా ఇంట్లో మాత్రం. మా వారికి అప్పుడు మా వర్షిత్ కడుపులో ఉన్నప్పుడు యాక్సిడెంట్ అయింది సేమ్. అప్పుడు ఒక వన్ ఇయర్ కష్టపడ్డాము, ఇప్పుడు కూడా అదే కష్టం పడుతున్నామండి. చాలా ఇబ్బంది అవుతుంది. తర్వాత వర్షిత్ కోసం నేను సూప్ చేస్తున్నానండి, మటన్ సూపు. మీరు పాయ అని కూడా అనుకోవచ్చు. నేను ఇది ఒక యూట్యూబ్ ఛానల్లో చూసి ట్రై చేశానండి ఈ రెసిపీ మాత్రం. ఎందుకంటే నేను చేసి కూడా చాలా రోజులు అవుతుంది, ఈ మధ్యలో చేయలేదు, అందుకోసం మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇది ఈజీగా చేసే ప్రాసెస్ అండి, పెద్ద లెంత్గా ఉండదు. ఫస్ట్ కుక్కర్లో మనం కొంచెం ఆయిల్ వేసుకొని అందులో మిరియాలు, లవంగాలు, యాలకులు వేసుకొని ఉల్లిపాయ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. దానికంటే ముందుగా ఈ బొక్కలు ఉంటాయి కదా, మటన్ బొక్కలు, ఇవి చాలా మంచి అట అండి ఆరోగ్యానికి కూడా. నార్మల్గా కూడా మీరు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, వన్ మంత్కి ఒకసారి సూప్ చేసుకొని ఇంట్లో వాళ్ళందరూ తాగడం అలవాటు చేసుకోండి ఫ్రెండ్స్. బొక్కలకి చాలా గట్టిగా బలం ఉంటుందట ఈ సూప్ తాగడం వల్ల. నేను పసుపు వేసి ఉప్పు వేసి క్లీన్ చేశామండి ఆ బొక్కల్ని, అందుకే మీకు అలా కనిపిస్తున్నాయి. తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఇందులో మనం కారం గిట్లా ఏమి వేయమండి, జస్ట్ మసాలా ఫ్లేవరు, పచ్చిమిర్చి పేస్టు స్పైసీనెస్సే తెలుస్తుంది అన్నట్టు. ఎంతైనా సూప్ అంటే సూప్ లాగా చేసుకుంటేనే బాగుంటుంది అండి. మా వారు ఫస్ట్ టైం తెలియక ఎక్కువగానే తీసుకొచ్చారు బొక్కలు. ఇవన్నీ అవసరం లేదు రియల్గా అంటే ఒక ఐదారు పది అయితే సరిపోతాయి. మా వారు బాగానే తీసుకొచ్చారు, నాలుగు ఆరు మేకలు ఏమో తీసుకొచ్చారట అండి. ఇవి ఎండినవి కూడా దొరుకుతాయి మనకు, అంటే ఎండినవి కూడా నైట్ నానబెట్టుకొని తెల్లారి సూప్ చేసుకుంటామండి. అప్పుడు మా ఆయనకు అలానే ఇచ్చాను నేను, టూ డేస్కి ఒకసారి అట్లానే ఇచ్చేదండి. ఇట్లా చేయకపోయేది, సింపుల్గా మరగబెట్టి ఉడు నీళ్ళల్లో ఉడకబెట్టి ఇచ్చేది అన్నట్టు. ఇట్లా ఫ్రై చేయడం సూప్ చేయడం ఏదీ లేదు. కానీ ఇట్లా చేస్తే టేస్ట్ బాగుంటుందట, తాగిన కొద్దీ కూడా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా తాగాలనిపిస్తుంది అంట. అందుకోసం ఇలా చేస్తున్నాను. ఇందులో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, అలాగే కొంచెం పుదీనా, తర్వాత నేను కొంచెం పసుపు కూడా వేస్తున్నానండి. ఇప్పుడు వేస్తే ముక్కలకి మంచిగా పట్టి ముక్కలు కూడా మంచిగా ఫ్రై అవుతాయి. ఈ ముక్కల్ని మనం ఫ్రై చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి అండి. అప్పుడే మంచి ఏమంటారు ఫ్రై అవ్వడం అనేది స్టార్ట్ అవుతుందట అండి. పుదీనా కూడా వేసాను, మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది కదా అండి. నేను మాత్రం ఇట్లా సూప్ చేయడం మళ్ళీ చాలా రోజుల తర్వాత, అండ్ చూడాలి ఎలా కుదురుతుందో ఈరోజు. ఎక్కువగా ఎందుకు చేశానంటే మాకు ఈ మధ్యలో చికెన్ గున్యా వచ్చి మాకు కూడా కాళ్ళు చేతులు ఇవన్నీ నొప్పులు వస్తున్నాయి కదా, వర్షిత్తో పాటు మేము కూడా కొంచెం తాగితే బాగుంటుంది అనేసి అనిపించింది. అందుకే మా వారు ఎక్కువ తీసుకొచ్చారంట. కొద్దిగా సాల్ట్ వేశాను. సాల్ట్ వేసి దాదాపు నేను ఈ బొక్కలకి లీటర్న్నర వాటర్ పోసానండి. నాలుగు నుంచి ఎనిమిది బొక్కలకైతే లీటర్ వాటర్ సరిపోతుందట, కానీ ఇవి ఎక్కువ ఉన్నాయి కదా, లీటర్న్నర వాటర్ పోసానండి. ఇలా వాటర్ పోసిన తర్వాత కూడా బాగా ఒకసారి కలుపుకోవాలి అండి. ఈ బొక్కల నుంచి లోపల నుంచి ఉన్న ఏమంటారు విటమిన్స్ అన్నీ కూడా మనకు సూప్లోకి దిగాలి, అట్లా ఫ్రై చేసుకోవాలి అండి. తర్వాత మళ్ళీ ఇంకొక హాఫ్ లీటర్ కూడా పోసాను. కంప్లీట్గా ఒకటిన్నర లీటర్ పోసి బాగా కలిపాను అండి. ముక్కల్ని మాత్రం మంచిగా ఫ్రై చేసుకోండి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత మనం వాటర్ పోసిన తర్వాత ఇలా బబుల్స్ లాగా కొంచెం వస్తుండగానే స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దాదాపు పది విజిల్స్ తీసుకోవాలి అండి. చాలా టైం పడుతుంది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పది విజిల్స్ తీసుకోవాలి అంటే. హై ఫ్లేమ్లో పెట్టి తీయకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ బొక్కల్లో ఉన్న సారం అంతా కూడా మొత్తం సూప్కి పట్టాలి అన్నట్టు. అందుకోసం మీడియం ఫ్లేమ్లో పెట్టి నేను పది విజిల్స్ తీసానండి. దాదాపు పది విజిల్స్ తీసిన తర్వాత సూప్ రెడీ అయిపోయింది. చూసారా, పాయ అనొచ్చు, సూప్ అనొచ్చు, మొత్తం బొక్కలన్నీ చురుచురు అయిపోయాయి. ఇందులో ఇంకొకటి ఏంటి అంటే మీకు చిక్కగా రావాలి అంటే జీడిపప్పు సారీ బాదం పేస్ట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది వేసుకోవచ్చు. లేదు అంటే జొన్న పిండి ఉంటుంది కదా, అది కూడా కొంచెం వాటర్లో కలిపి వేసుకోవచ్చు అండి. మీకు సూప్ చిక్కగా రావాలి, ఇట్లా పల్చగా ఇష్టం ఉండదు అనుకునే వాళ్ళు. కానీ మా ఇంట్లో చిక్కగా తాగరన్నట్టు, టేస్ట్ కూడా బాగుండదని చెప్పారు, వద్దు అన్నారు. అందుకోసం నేను సింపుల్గా ఇలా సూప్ చేశాను అండి. ఇప్పుడు వీటిని వడగడితే సరిపోతుంది. వీటిని డైరెక్ట్ కూడా తాగొచ్చు, కాకపోతే వర్షిత్ తాగడు కదా ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు ఈ బొక్కలతోని పనేమి లేదు, ఎందుకంటే అందులో ఉన్న సారం అంతా కూడా మన సూప్కి పట్టేసింది కాబట్టి బొక్కలతోని పని లేదు. కాకపోతే బొక్కలకు గుగం ఉంటుంది కదా అండి, మెత్తటి పీసు, అది తిన్నా కూడా బాగుంటుందండి టేస్ట్. ఎందుకంటే నేను ఒక చిన్న ముక్క తిని చూశాను. నేను కూడా తలకాయ కాళ్ళు తినేదాన్ని కాదు కొన్ని రోజుల క్రితం, కానీ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి తింటున్నానండి. ఇంకా పాయ లేకుంటే మటన్ సూపు, మటన్ బొక్కల సూపు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా టేస్ట్ అయితే నేను కొంచెం ఒక స్పూన్ వేసుకొని చూసాను ఎలా ఉందో టేస్ట్. పర్ఫెక్ట్గానే కుదిరింది అండి. నేను అస్సలు అనుకోలేదు ఇంత బాగా కుదురుతుంది అనేసి. నేను బయట చికెన్ సూపు మండికి వెళ్తే ఇస్తారు కదా ఫ్రెండ్స్, ఆ టేస్ట్ కంటే ఇంకా బాగా అనిపించింది నాకు. అందుకే వెంటనే వర్షిత్కి వేడి వేడిది ఇచ్చేసాను అండి.
నేను సాయంత్రం పూట చేశాను వర్షిత్ కోసం సూపు. ఇది దాదాపు డైలీ ఇవ్వమన్నారు కొంతమంది, కాకపోతే హీట్ అవుతుంది కదా ఫ్రెండ్స్, అందుకే నేను వారంలో ఒక రెండు మూడు సార్లు ఇవ్వాలనేసి డిసైడ్ అయ్యాను. వర్షిత్కి నచ్చినా నచ్చకపోయినా తాగాలి అనేసి కంపల్సరీ చెప్పాను. బోన్స్ అతుక్కోవాలి అంటే ఇదే పక్కా అని చెప్పారు చాలామంది. అందుకోసం వర్షిత్కి ముందే చెప్పి ఇచ్చేసాను అండి. వాడు కూడా అంత ఇబ్బంది పడలేదు, తాగుతానని చెప్పాడు. అదే బాత్కాలు కొట్టాను నాతోని, తాగాడు, బాగుందట, మనకి నచ్చిందని కూడా చెప్పాడండి ఒక స్పూన్ తాగగానే. అందుకే మంచిగా ఒక కప్ అయితే కంప్లీట్గా తాగేశాడు. ఇంకో కప్పు తాగుతావా నాని అంటే మళ్ళీ కొద్దిసేపు అయినాక తాగుతానని చెప్పాడు అండి. సో ఫైనల్గా అయితే మటన్ బొక్కల పులుసు అయితే ఇది అండి. సూపు పాయ అని కూడా అనొచ్చు. ఇట్లా చేస్తే పాయ అంటారండి, పీసులతో సహా ఇట్లా చేసిస్తే. ఇందులో చాలామంది నాన్ తింటారంట, లేకుంటే ఏమంటారు రొట్టె ఉంటుంది కదా అండి, అది కూడా తింటారట. మా వారికి నెక్స్ట్ డే మార్నింగ్ ఇచ్చేసానండి వేడి చేసి, చాలా బాగుందన్నారు టేస్ట్. మా వారు కూడా, తను కూడా ఒక కప్ తాగారన్నట్టు పీసులతో సహా. సో ఫ్రెండ్స్, నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేసింది ఎలా అనిపించింది మీకు కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.